ఈ ప్రశస్తమైనటువంటి సమయంలో వాక్యాన్ని విందాం. మన మధ్యలో ఉన్నటువంటి దేవుని సేవకులు Jacob Samuel గారు, వారు చక్కటి గంగారంలో, చిట్యాల, చక్కగా అనేక ప్రాంతాలకు వెళ్ళి చక్కగా అనేక సంఘాలు బలపరుస్తూ దేవుని పరిచర్యలో ముందుకి వెళ్తూ ఉన్నారు. వారు మా ఈరోజు మన మధ్యలో ఉండటం చాలా ఆశీర్వాదకరం. వారు వచ్చి చక్కటి వాక్యాన్ని మనతో పంచుకుంటారు. వారు వస్తూ ఉండగా చక్కగా మనందరం కూడా చప్పట్లు కొడుతూ సేవకుల సమయాన్ని అప్పగిద్దాం.
దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. చెప్పండి ఆమేన్ చెప్పండి గట్టిగా. Happy Christmas. నన్ను ఆహ్వానించినటువంటి దేవుని సేవకులు, అభిషక్తులు, దైవజనులైనటువంటి రెవరెండ్ ఏ శాంసనయ్య గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధముగా స్థానిక సంఘానికి చేరివచ్చిన ప్రజలైన మీ అందరికీ, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ, గ్రామ పెద్దలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుని దీవెనలు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సమయంలో కాలయాపన చేయకుండా దేవుని యొక్క వాక్య భాగంలోకి వెళ్దాం. శ్రద్ధ కలిగి వినండి. వాక్యానికి ఆటంకంగా ఈ స్థలంలో ఉన్నవారు ఎవరు కూడా మీరు ఉండకూడదని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మనందరికీ తెలిసిన వాక్య భాగంలో నుంచి లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము పదకొండవ వచనాన్ని తీసి చదివి సహాయం చేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ఏటా సువర్తమానము? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. క్రైస్తవులు మనం నువ్వు చెప్పుకోవటం కాదు, ప్రక్కన వారు చెప్పాలి. నువ్వు క్రైస్తవుడువా కాదా అనేది ప్రక్కన వాళ్ళు చెప్పాలి, నువ్వు చెప్పుకోవటం కాదు. అలా మనం చెప్పుకోవటాన్ని బట్టి సమాజంలో ఒక అభిప్రాయం ఏర్పడింది, వాళ్ళు క్రైస్తవులు, మనం హిందువులము. చెప్పండి, వాళ్ళు క్రైస్తవులు, మన హిందువులము. అయితే వాస్తవానికి వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మనం కూడా హిందువులమే. వాస్తవానికి ఈ లోక ప్రజలందరికీ తెలియని విషయం ఏంటంటే ఈరోజు ఎవరైతే యేసయ్యను నమ్ముకుని బ్రతుకుతున్నారో వారందరూ కూడా హిందువులే. ఇప్పుడు చాలా మందికి ఒక అభిప్రాయం కలుగుతుంది ఏంటంటే, హిందువులు అనే పదం రాగానే వాళ్ళు ఒక మతం కింద వచ్చేస్తారండి. హిందూ అనే పదం ఒక మనిషికి రాగానే అది ఒక మతం కింద పట్టి పట్టుకెళ్ళిపోయి ఓకే వీళ్ళందరూ కూడా మన వాళ్ళే అంటుంటారు. నో నో నో, హిందూ అనే పదము ఒక మతానికి సంబంధించిన పదము కాదు. ఈ భారతదేశంలో హిందూ అనే పదము పెట్టబడింది. కారణం ఏంటంటే మన భారతదేశానికి క్రీస్తు పూర్వం రెండు మూడు వేల సంవత్సరాల క్రితం ఆర్యులు వలస వచ్చారు. ఆ ఆర్యులు సింధు నది పక్కన నివసించేవారు. ఎక్కడ చెప్పాలి?
సింధు నది పక్కన నివసించారు కాబట్టి సింధువులు అన్నారు. అయితే ఆర్యులకి సా పలకటం రాదనమాట. ఏం పలకటం రాదండి? హా అని పలికేవారు. సో అందుకే సింధువుల్ని కాస్త హిందువులు అన్నారు. సింధు నదిని ఏమన్నారు? హిందూ నది అన్నారు. సో ఒక నది ద్వారా పెట్టబడినటువంటి పేరు అది హిందూ. అమ్మ చదువుకున్న వాళ్ళు జాగ్రత్తగా వినాలి. మనల్ని అందరిని ఏమంటారు చెప్పండి? ఇండియన్ అంటారు. చెప్పండి ఏమంటారండి? కేవలం హిందువులుగా పిలువబడుతున్న వారు మాత్రమే ఇండియన్సా? No no no. Muslims కూడా ఇండియనే, అవునా కాదు చెప్పాలి. క్రైస్తవులు కూడా ఇండియనే. అయితే అందరూ కాదు మేమే అని కొంతమంది అన్నారు. ఎందుకంటే అసలు ఇండియన్ అనే పదానికి అర్థం తెలియట్లేదండి. మీరు గూగుల్లోకి వెళ్ళి ఇండియన్ మీనింగ్ ఇన్ తెలుగు అని కొట్టండి, ఫస్ట్ భారతదేశం అని పడిద్ది, దాని కింద హిందూ దేశం అని పడిద్ది. ఎందుకు పడుతుంది అంటే ఇండియాలో ఇండస్ రివర్ అనే పేరు మీదుగా పేరు పెట్టబడింది. చెప్పండి ఏ రివర్ అండి? అంటే హిందూ నది. అంటే హిందూ నది పేరు మీదుగా ఇండియా అని పేరు పెట్టబడింది. ఇప్పుడు ఇండియా అంటే అసలు అర్థం భారతదేశం కాదు, హిందూ దేశం. ఇప్పుడు చెప్పండి, I am an Indian అని మనం చెప్పుకుంటున్నామంటే చెప్పండి మనం అందరం కూడా హిందువులమే. అంటే అర్థం ఏంటి? ఒక దేవుణ్ణి ఆరాధించేవారు హిందువులు కాదు, ఒక నదికి సంబంధించింది. సో ఆ నదికి పక్కన నివసించే ప్రజల్ని హిందువులు అన్నారు, ఆ ప్రాంతాన్ని హిందూ దేశం అన్నారు. కాబట్టి ఈ భూభాగంలో ఉన్న ప్రజలందరూ కూడా హిందువులుగా పిలువబడుతున్నారు. కానీ చాలా మంది తప్పుగా అర్థం చేసుకుని ఒక మతానికి దాన్ని అన్వయించారు. మంచిదే, కానీ ఏదైనా సరే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఎందుకు ఈ మాట మీకు తెలియజేస్తున్నానంటే యేసు క్రీస్తు వారు మనందరి కొరకు, ప్రజలందరి కొరకు, భారతీయుల కొరకు, అదిగో ఈ మొద్దులగూడెం ప్రాంతం కొరకు ఈ లోకంలో శిశువుగా కుమారుడిగా పుట్టాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేస్తా. ఇక్కడ వెనకాల చక్కటి మాట రాయబడింది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎవరు అనుగ్రహింపబడ్డారు? కుమారుడు. ఈరోజు రక్షకుడు అనే పదం మీకు బాగా అర్థం కావాలంటే కుమారుడు ఎవరు అర్థం కావాలి మీకు చెప్పండి. రక్షకుడు అనే పదం బాగా అర్థం కావాలంటే కుమారుడు అనే పదానికి అర్థం మీకు బాగా అర్థం అవ్వాలి. కుమారుడు అంటే చెప్పండి కుచితములను బాపువాడు అని అర్థం. ఏమో అర్థమవుతుందా ఎవరికైనా? అర్థమైపోతుందా? గట్టిగా స్తోత్రం చెప్పండి. కుమారుడు అంటే కుచితములను బాపువాడు.
కుమారుడు అంటే కు అంటే పాపము, మారుడు అంటే హరించువాడు. కుమారుడు అంటే పాపములను హరించువాడు. ఇంకా మనం చిన్నప్పుడు చదువుకున్న పాఠ్య పుస్తకాల్లో ఏమంటుందంటే పున్నామ నరకము నుంచి. ఏమ్మా చదువుకున్నారు ఎవరన్నా? మరి చదువుకున్న వాళ్ళు నోరు దాపే, చదువులేని వాళ్ళ ఏళ్ళు మొదలు బ్యాచ్ మీరు గుర్తులేదా? మనకి ఏం గుర్తుంటే అప్పుడెప్పుడు పది సంవత్సరాల క్రితం తిట్టిన తిట్లు మాత్రం బాగా గుర్తుంటాయి. వాక్యం కానీ కథ ప్రజలకు ఉపయోగపడేవి, ప్రజలకి మేలుకరమైన ఎవరికి గుర్తుండవు. అది నన్ను అప్పుడు అట్ట అందే, ఆడు నన్ను అప్పుడు అట్ట అన్నాడు అని చెప్పేసి లేనిపోయిన మాటలు పెట్టుకుంటాం. కానీ దేవుని మాటలు మంచి విషయాలు గుర్తుపెట్టుకోండి. కుమారుడు అంటే పున్నామ నరకము నుంచి తప్పించువాడు, కుచితములను బాపువాడు, పాపములను హరించువాడు. నేను ఒక మాట చెప్పండి, నేను కూడా కుమారుడినేగా. ఏమండి, నేను ఎవరైనా పాపాన్ని హరించగలనా? చెప్పండి. పాపాలను హరించే వాళ్ళు ఉన్నారు ఈరోజు, మనుషుల్ని హరించే వాళ్ళు ఉన్నారు. కానీ పాపాన్ని హరించే కుమారుడు ఈ లోకంలో ఎప్పటి వరకు లేడు, ఇక ముందు కూడా రాడు. ఒకటే కుమారుడు, ప్రపంచానికి కుమారుడు ప్రభుని యేసుక్రీస్తు వారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన మాత్రమే మన పాపములను హరించే దేవుడు. ఇప్పుడు చెప్పండి, మీ పాపముల నుంచి విడిపించి నరకము నుంచి తప్పించే దేవుడు, రక్షకుడు నీకు పుట్టిన కుమారుడా? ముందు ఆయన పాపం చేయకుండా ఉంటే చాలు. నీ కుమారుడు పాపం చేయకుండా ఉంటే చాలండి, ఇంకొకరు పాపం చేయాల్సిన అవసరం లేదు. ముందు ఆయన పాపం చేయకుండా, ఆయన చెడు చేయకుండా, ఆయన ఎవరికి కీడు చేయకుండా బ్రతికితే చాలు. ఏమంటున్నారా? నాకెళ్ళి చూడాలి. ఉబ్బుమొహం ఊరు వెళ్దామంటానంట, రెపలాసుడు రేపు వెళ్దామంటే అట్టుంది. హల్లెలూయా. అర్థమవుతుందండి? మనకు పుట్టిన కుమారుడు, నేను కూడా తల్లి తండ్రుల పాపాలు కానీ లోకంలో ఉన్న పాపాలు కానీ తీసివేయగలడా? ముందు నీ కుమారుడు పాపం చేయకుండా ఉంటే. అందుకోసమే ఏనా అదిగో మనకు కుమారుడు, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ కుమారుడు ప్రపంచం కొరకు, ప్రపంచ మానవ పాప ప్రక్షాళన కొరకు, పాపాల హరణ కొరకు, శాపాల విమోచన కొరకు, నిత్య జీవము కొరకు, నరకము నుంచి రక్షించుటకు పుట్టిన రక్షకుడైన కుమారుడు మనం నమ్మిన యేసైన. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ కుమారుడు ఎందుకు పుట్టాడు? మనల్ని రక్షించడానికి. ఏం రక్షించడానికి? ఆయన రక్షకుడా? బైబిల్లో రక్షకుడు అని చెప్పడానికి ఒక ఆనవాలు పెట్టాడండి. అదిగో ఒక శిశువు పొత్తిగుడ్లతో చుట్టబడి ఒక తొట్టులో పరుండబెట్టిండుట మీరు చూచెదరు, రక్షకుడు పుట్టాడు అని ఆనవాలును పుట్టినప్పుడే యేసుక్రీస్తు వారు మనకు అనుగ్రహించాడు. ఒక మాట మీరు చెప్పండి సమాధానం. ఎవరైనా ఒక కుమారుడు కానీ కుమార్తె కానీ పుట్టిన వెంటనే పొత్తిగుడ్డలతో చుడతారా, పొత్తిగుడ్డల్లో పెడతారా? మెడకమ్మ తలకాయ వాళ్ళందరూ చెప్పొచ్చు.
ఎవరైనా ఒక కుమారుడు కానీ కుమార్తె కానీ పుట్టినప్పుడు ఆ శిశువుని పొత్తిగుడ్డలతో చుడతారా, పొత్తిగుడ్డల్లో పెడతారా? చుడతావా? నువ్వు చుట్టనా చుడతావు, నీ మొహం అట్లాంటి మొహమే. చూస్తే దేవదూత మొహం లాగా ఉంది. దేవదూత కంటే కొంతమంది తెగ ఫీల్ అయిపోతున్నారు అమ్మలాగా. పడిపోయిన దేవదూత, నువ్వు పెద్ద పెద్ద దేవదూత అనుకుంటున్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఆమంటే మనకు పొగడతలు బాగా ఇష్టంగా, రెండు పొగుడుతో చాలు టుబ్బుతూ. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏ శిశువైనా సరే, నీ కుమారుడైన కుమార్, ఏ చిన్న పిల్లలు పుట్టిన పిల్లలను ఎవరు కూడా పొత్తి గుడ్డలతో చుట్టరు, పొత్తి గుడ్డల్లో పెడతారు. మరి ఎందుకు చుట్టాడంటే అదే ఆనవాలు కాబట్టి. స్తోత్రం చెప్పు గట్టిగా. అదే ఆనవాలు. అదే ఆనవాలు ఏంటంటే గమనించండి ప్రియమైన వారులారా, ఇజ్రాయెల్ దేశంలో చనిపోయిన వారిని మాత్రమే పొత్తిగుడ్డలతో చుట్టేవారు. అర్థమవుతుందా? అర్థమైపోతుందా? చనిపోయే వారిని మాత్రమే, చనిపోయిన వారిని మాత్రమే పొత్తిగుడ్డలతో చుట్టేవారు. నిన్ను నన్ను పాప విమోచన కలిగించి పరలోక రాజ్యము చేర్చాలని ఈ లోకములో పాపం నుంచి విడిపించే కుమారుడు లేడండి, యేసయ్య మాత్రమే. నానా పాపమును విడిచిపెట్టి పరిశుద్ధంగా బ్రతకండి అని ఈరోజు అనేక మంది సేవకులు లేవనెత్తి ఇల్లు ఇల్లు తిరిగి పరిశుద్ధత ప్రతి ఒక్కరిలో ప్రవేశించాలని అనేకమైన ప్రయత్నాలు చేస్తున్న ఏకైక దేవుడు మనము నమ్మిన ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ఆత్మను రక్షించడానికి వచ్చారు. మొట్టమొదటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారండి? ఇల్లు కట్టుకోవడానిక, పొలాలు కొనుక్కోవడానిక, స్థలాలు కొనుక్కోవడానిక, ఉద్యోగం చేయటానిక, వ్యాపారాలు చేయటానిక? నీ కొరకు చచ్చిపోవడానికి వచ్చిన దేవుడు అండి ఆయన. రక్త రక్త ప్రోక్షణే పాప ప్రక్షాళన సిద్ధాంతం ప్రతి దేశంలో ఉంది. రక్త ప్రోక్షణే పాప ప్రక్షాళన. ఎన్నో కోళ్ళు మేకలు చచ్చిపోయినాయి, రక్తం ప్రోక్షించబడుతుంది కానీ పాప ప్రక్షాళన జరగట్లేదు. గొర్రె పిల్లగా దిగి వచ్చిన యేసుక్రీస్తు వారు కార్చిన రక్తము ద్వారా మాత్రమే, యేసుక్రీస్తు వారు చనిపోయిన ఆ తర్వాత నుంచే అనేక మంది పాప ప్రక్షాళన జరుగుతుంది, పరిశుద్ధులుగా తీర్చబడటం జరుగుతుంది, పరలోక రాజ్యం కొరకు సిద్ధపడటం జరుగుతుంది. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అయితే మొట్టమొదటి ఆయన లోకానికి రావడానికి గల మొట్టమొదటి కారణం ఆత్మరక్షణ. రెండవదిగా యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే ఈ లోకంలో పుట్టాడో వెంటనే దేవదూతలు పరలోకం నుంచి దిగివచ్చి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ. చదవండి ఒకసారి లూకా సువార్త రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని ఆ దేవునికి స్తోత్రము చేస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవదూతలు దేవునికి స్తోత్రం చేస్తారు. ఏంటంటే దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని పాట రూపంలో ప్రజల యొద్దకు తీసుకెళ్తున్నారు దేవదూతలు. నేను కొన్ని నిమిషాలు ముగిచ్చేస్తా, చక్కగా వినాలి. ఇక్కడ ఒక అమూల్యమైన విషయాన్ని మీకు తెలియజేస్తా. ఈ లోకానికి ఎందుకు వచ్చాడో దేవదూతలు వెంటనే చెబుతున్నాయి, ఆయనకిష్టలైన ప్రజలకు భూమి మీద సమాధానము. స్తోత్రం చెప్పండి. ఏంటండి ఆయనకి ఇష్టలైన ప్రజలకు భూమి మీద ఏంటంట? మాట్లాడాలి, సమాధానం. ఎవరికి? ఆయనకి ఇష్టలైన ప్రజలంటే చెప్పండి. మీ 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 ఉద్దేశం ప్రకారం ఆయనకి ఇష్టమైన ప్రజలు ఎవరు చెప్పండి? ఇప్పుడు ఎవరికైనా సరే ఒక గిఫ్ట్ ఇవ్వాలంటే, నీ పిల్లలు నీ పిల్లలకైనా అడిగింది ఇవ్వాలి అంటే నీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఇస్తావా, నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఇస్తావా? మాట్లాడాలా? నువ్వు ఇష్టపడే కార్యాలు చేసినప్పుడు ఇస్తావా, అసహించుకునే కార్యాలు చేసినప్పుడు ఇస్తావా? ఇష్టపడే కార్యాలు చేసినప్పుడే. దేవుడు కూడా అంతే. అదేంటంటే కేవలం ఆయన ఇష్టపడే ప్రజలకు మాత్రమే ఇస్తాడా? అందరము ఆయన పిల్లలమే కదా అన్న ఉద్దేశం అందరిలో ఉండొచ్చు. అవును, అందరూ ఆయన పిల్లలు కాబట్టే అందరికీ వర్షాన్ని ఇస్తున్నాడు, అందరికీ ఎండనిస్తున్నాడు, అందరికీ ఆహారం ఇస్తున్నాడు, అందరికీ ఎవరు పంట పొలాలు వేసినా చెప్పండి అందరికీ తగిన పంటను అనుగ్రహిస్తున్నాడు, అందరికీ సూర్యుణ్ణి, అందరికీ చంద్రుణ్ణి, అందరికీ సమానంగా అందరికీ రావాల్సిన వాటన్నిటిని సమపాలు ఇస్తున్నాడు. అందరూ ఆయన పిల్లలు కాబట్టి స్తోత్రం చెప్పండి. అయితే ఆయనకిష్టలైన పిల్లలు కొంతమంది ఉంటారు. అందరూ ఆయన పిల్లలే. ఇప్పుడు కుటుంబంలో పది మంది పిల్లలు ఉన్నారనుకోండి, అందరికీ తల్లిదండ్రులకి ఇష్టం ఉండాలని లేదండి. అందరికంటే కదా ఎక్కువ ప్రేమించే వాళ్ళు ఉంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అవునా కాదు? మాట్లాడాలి. అవును. అలాగే ఆయనకిష్టలైన ప్రజలు అందరి ప్రజలలో ఇష్టలైన ప్రజలుగా ఉండాలి అంటే కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలు బట్టి ఇష్టపడతారు. దేవుడు కూడా సమాధానం ఇవ్వాలంటే ఏ సమాధానం నేను ముందు చెబుతా. ఒక మూడు విషయాలు ఉన్నాయి. ముందు ఆయనకి ఇష్టలుగా ఉండాలి అంటే ఏం చేయాలి? బైబిల్లో రాయబడి ఉంది, యూదావారు అంటే ఆయనకి ఇష్టలు అంటారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎవరు తీయమాకండి. యెషయా గ్రంథం ఏడో అధ్యాయం ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఉంటుంది కదా, యూదావారు ఆయనకి ఇష్టలు. యూదావారు అంటే అది ఇజ్రాయేల్ అనుకుంటారు కొంతమంది. యూదావారు అంటే యూదా అంటే స్తుతి, స్తుతించే వారంటే దేవునికి ఇష్టం. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇది ఊపిరి లేనట్టు చెబుతువే, స్తోత్రం చెప్పు గట్టిగా. ఒంట్లో ఊపిరి లేనట్టుగా నీ సంగతి తెలుసు అందరికీ, నువ్వు ఎంత బాగా అర్థవు. పక్కనతో గొడవ పెట్టుకుంటే లేచిపోతుందంటగా టాపు.
ఇక్కడ హల్లెలూయా చెప్పమంటే కనీసం చేరకొంగు కూడా కదలదు. స్వప్నాత్మకం దానా ఆ నానాలు పెడుతున్నా కానీ అంతే మళ్ళీ బాగోదు. క్రిస్మస్ కొడుకులు గొడవలు పెట్టుకుంటారు, ఎందుకు వాళ్ళు ఏం పెనుకోవాలా? స్తోత్రం చెప్పి గట్టిగా హల్లెలూయా. ఎవరు ఆయనకి ఇష్టలు? దేవుడు ఈ లోకములో ఒక మనిషిని ఎందుకు పుట్టించాడు? మనిషి మాత్రం గమనించట్లే. ఇదిగో ఈ మైక్ సృష్టించబడింది ఒక కారణం ఉంది, ఈ ఫోన్ సృష్టించబడింది, ఈ లోకములో నువ్వు చూస్తున్న ఏ వస్తువు సృష్టించబడ్డా ఒక కారణం ఉంది. కానీ మనిషి ఎందుకు, నేనెందుకు పుట్టాను, నువ్వెందుకు పుట్టావో నీకు తెలియకుండా బ్రతికేస్తున్నారు ఈరోజు. దేవుడు నీతో మాట్లాడుతున్నారు ప్రియమైన వారలారా. దేవుడు అంటున్నాడు కదా బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఏడో వచనంలో అంటాడు కదా, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని అంటాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు ఒక మనిషిని పుట్టించింది ఆయన నామాన్ని ఘనపరచడానికే. అంట్లు తోముకోవడానికి, బట్టలు ఉతుకోవడానిక? అవి నీ అవసరాలు, కానీ అది నీ బాధ్యత కాదు. అవి నీ అవసరాలు, కానీ దేవుడు నిన్ను పంపింది అందుకు కాదు. మాకు ప్రార్థన రావటానికి ఖాళీ, దేవుడు అంటే ఇష్టమే కానీ అయ్య గారు, ప్రార్థన రావటానికి మాకేముండదా, ఖాళీ ఉండదు అంటే వాడు అంటాడు, నా హృదయం నిండా దేవుడే ఉంటాడు అయ్య గారు, మరి మాకు జోబులో ఉండేటి? స్తోత్రం చెప్పు గట్టిగా. ఆ కొంతమంది మెడలు వేసుకుంటారండి, మాకు మా మెడలో ఎప్పుడు వేసే అంటాడు. ఎందుకు? ఎందుకు ఆయన ఉరేయటానికి ఉరేయటానికి పుట్టిన నువ్వు అన్ని. అందరూ ఆ హృదయంలో దేవుడు అంటే మాకు జోబులో ఉండా అంటే మాకు పని పాట లేదు. దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి? మన పుట్టుకకు ముఖ్య ఉద్దేశం ఆయన్ను స్తుతించడం కాబట్టి, ఆయనను ఆరాధించడం కాబట్టి. అంట్లు తోముకోవడానికి, బట్టలు ఉతుకోవడానికి, పెళ్లి చేసుకుని పిల్లలు కంటానికి కాదు. అది ఈ లోకంలో ఉన్నంతకాలం మన అవసరాలు, అవి అవసరం, ప్రభువు కొరకు అవసరం. కానీ నీ ఉద్దేశం, దేవుడు నిన్ను పుట్టించిన ఉద్దేశం ఆయన కనపరచు. అందుకే అంటాడు కదా, యూదావారు నాకు ఇష్టలు, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు అని రాయబడి ఉంది. ప్రియమైన వారలారా, మనం దేవుణ్ణి స్తుతించడానికి పుట్టాం. ఎందరైతే మానక, ఆగక, ఆపక ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా ఆయన ప్రభువుని స్తుతించడానికి ఇష్టపడతారో, ఘనపరచడానికి ఇష్టపడతారో, ఆ రక్షకుణ్ణి సేవించడానికి ఇష్టపడతారో దేవుడు వారికి సమాధానం అనుగ్రహిస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. మరొక ఎవరు ఆయనకి ఇష్టలు? మరొక విషయం, పరిశుద్ధంగా జీవించేవారు ఆయనకి ఇష్టలు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈరోజు పాస్టర్ గారు శాంసన్ గారైనా, నేనైనా, మరొకలైనా మరొకలైనా ఇన్ని వాక్యాలు ఎందుకు చెప్తున్నారు చెప్పండి? మీలో పాపం అంతా తొలగిపోయి పరిశుద్ధంగా బ్రతకాలనే కదా. అంతేనా? లచ్చల లచ్చల మందిరాన్ని తీసుకొస్తామనే.
ఎందుకు ఈరోజు సేవ జరుగుతుంది? ఎందుకు సేవకులు ఇంటంట తిరిగి దేవుని సువార్త ప్రకటిస్తున్నారంటే ఒకటే కారణం, పాపములో, లోకములో, త్రాగుడులో, వ్యభిచారములో, దొంగతనాల్లో, మోసాల్లో, అబద్ధాల్లో, ప్రతి విధమైన ఇహలోకపు అలవాట్లలో పడి నశించిపోతున్న ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధంగా బ్రతికి ప్రభు రాజ్యం చేరాలనే దేవుని సువార్త ప్రకటిస్తున్నారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. సో నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలి. ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానం. ఎవరు ఆయనకిష్టులు అంటే మొట్టమొదటిగా ఆయన స్తుతించేవారు ఆయనకిష్టులు, రెండవదిగా ఆయన పరిశుద్ధపరిచేవారు, పరిశుద్ధంగా బ్రతికేవారు ఆయనకిష్టులు. అయితే ఆయనకిష్టులుగా బ్రతికితే ఉపయోగాలు ఏంటి? భూమి మీద ఆయనకిష్టులైన ప్రజలకు ఏంటంట? సమాధానం. సమాధానం. ఒక మాట మీకు తెలియజేస్తాను, ముగిస్తాను ఐదు నిమిషాల్లో. ఇప్పుడు ఒక మాట అండి, చాలా మంది సమాధానం అంటే ఇక్కడ ఒక విషయాన్ని ఆలోచిస్తున్నారు, కానీ నేను మూడు విషయాలు తెలియజేస్తా. లోకములో బ్రతికి ఉన్నంత కాలం ఒక మనిషికి మూడు సమాధానాలు ఉండాలి. చెప్పండి ఏంటండి, గట్టి మాట్లాడండి, గట్టిగా మాట్లాడాల. మూడు సమాధానాలు ఉండాలి. మొట్టమొదటిది ప్రార్థనకు సమాధానము. చెప్పండి, మొట్టమొదటిది ఏంటండి? రెండవదిగా మనసుకు సమాధానం. మూడవదిగా దేవునితో సమాధానం. గట్టిగా స్తోత్రం చెప్పండి. చెప్పండి, మొట్టమొదటిగా దేనికి సమాధానం? ఈ లోకములో ఎంతో మంది ప్రార్థన చేస్తున్నారు, కానీ సమాధానం మాత్రం పొందుకోలేకపోతున్నారు. నేను చెబుతున్నాను, నీ కొరకు పుట్టిన ఈ రక్షకుడు ఆత్మానుసారంగా నీ ఆత్మను రక్షించడం మాత్రం కాదు, లోకానుసారంగా నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వగలిగిన సమర్థుడు. ఏ రోగంతో బాధపడుతున్నావో తెలీదు, ఏ సమస్యతో బాధపడుతున్నావో తెలీదు, ఎవరు విడిచిపెట్టారో తెలీదు, ఎవరు నిన్ను నెట్టేశారో తెలీదు. ప్రియమైన వారులారా, కొంతమంది పిల్లలు లేక బాధపడుతుంటారు, కొంతమంది భర్త భార్యల మధ్య గొడవలతో బాధపడుతుంటారు. చూడండి, చాలా ఎవరికి చెప్పుకోవాలో తెలియక అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే వారు కూడా లోకంలో ఉన్నారు. మీ సేవకులు ఎన్నో సాక్ష్యాలు చెబుతారండి. ఎంతో మంది యేసయ్య మందిరానికి వచ్చి, దేవుని సేవకుల దగ్గరికి వచ్చి, లేకపోతే ప్రతికూల పరిస్థితుల్లో ఉన్న చోటనే మోకరించి యేసయ్యను ప్రార్థన చేస్తే సమాధానం పొందుకొని ఈరోజు ఒక ఉన్నతమైన ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవిస్తున్న వారు ఎందరో. మీకు ఎవరు తెలీదా? ఒకళ్ళు గ్రామస్తులు ఎవరైనా వింటే మీకు ఎవరు తెలీదా? అయితే ఇక్కడ కూర్చున్న వారిలో పది మందిని అడగండి, సరిపోద్ది. స్తోత్రం చెప్పండి. ఆయన మాకు తెలియదు అసలు యేసుక్రీస్తు పుట్టిందని ఏంటి రుజువు చూపండి, యేసుక్రీస్తు పుట్టిందని అసలు ఆయన పుట్టలేదు అని మేము చెబుతుంటే ఆయన సమాధానం ఎలా ఇవ్వగలడు అని కొంతమంది ఆలోచిస్తున్నారండి. ఒక మాట చెబితే ఈ విషయానికి ఏమండి, మీ ముత్తాత గారు పుట్టింది నీకు తెలుసా?
రెండు వారాల క్రితం నేను సంఘంలో వాక్యం చెప్పాను ఈ విషయం, యూట్యూబ్ లైవ్లో కూడా ఉంటుంది. ముత్తాత గారు పుట్టిన తేదీ మనం తెలుసా? తెలీదు. అయితే పుట్టినట్ట? పుట్టిన తేదీ తెలియదు. ఏదైనా ఒక ముప్పై నలభై యాభై అరవై సంవత్సరాల క్రితం పుట్టిన మీ తాతగారి పేరే తెలియదు నీకు పుట్టిన తేదీ. ఎగ్జాక్ట్గా బైబిల్లో యేసుక్రీస్తు పుట్టిన తేదీ ఉందా? మరి మీ ముత్తాత తాతగారు పుట్టినరోజు తెలుసురా? పుట్టినరోజు తెలియదు కాబట్టి లేనట్టే నేను అంటాను. లేనట్టే నువ్వు ఒప్పుకుంటే నువ్వు కూడా మనిషివి కాదు, దెయ్యాను అని అర్థం. ఎందుకంటే తాత లేకపోతే నువ్వు లేవు కదా. తాత మనిషి అయితే నువ్వు కూడా మనిషివే. నీ ప్రార్థనకు సమాధానమిచ్చే దేవుడు ఈరోజు నేను ప్రకటిస్తున్న రక్షకుడైన సజీవుడైన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఎటువంటి భయంకరమైన రోగమైన, ఎటువంటి భయంకర ప్రతికూల పరిస్థితులైనా, అయ్యో ఇక నాకు ఎవరు సహాయం చేయరు, ఇక నాకు ఎటు నుంచి సహాయం అందట్లేదు, ఏ ట్రీట్మెంట్ చేసినా నాకు సహాయము దొరకట్లేదని బాధపడితే గుర్తుపెట్టుకో, నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వటానికి నా యేసయ్య ఈ లోకములో నీలాగా నాలాగా అనగా మానవునిగా ఈ లోకంలో జన్మించాడు. రెండవదిగా ఆయన మనసుకు సమాధానం ఇవ్వటానికి. దేనికండి? మన మనసుకి ఏం కావాలి? ఏమంటే కోట్ల రూపాయల ఆస్తులున్నా, ఒంటి నిండా బంగారం ఉన్నా, ఇంటి నిండా జనాలున్నా, ఇంటి ముందు వాహనాలున్నా, వెనకాల ఆస్తి అంతస్తులున్నా చాలా మందికి ఏం లేదు చెప్పండి? సమాధానం లేదు, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు. సినిమా యాక్టర్గా పనిచేస్తారు ఒక రాజా, ఆయన రాజా అనేటువంటి ఒక ఆయన, ఆయనకి సమాధానం లేక చనిపోవాలనుకున్నాడు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తుంటాడు ఆయన, వేరే రాజా. చనిపోవాలని ఒక కొండ మీదకి వెళ్తే దేవుడు మాట్లాడుతున్నాడంట, నిన్ను నేను ఏర్పాటు చేసుకుంది చనిపోవడానికి కాదు, నువ్వు నా సువార్త ప్రకటించడానికి స్వయంగా మాట్లాడితే చనిపోవాలనుకున్న వాడు కూడా ఈరోజు బ్రతికి దేవుని పరిచర్యలో ఒక సాక్షులుగా వాడబడుతున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎందుకు చనిపోవాలనుకున్నాడంటే ఎంతో ఆస్తి సంపాదించాడు, ఎంతో పేరు సంపాదించాడు, ఎంతో ధనము సంపాదించాడు, కానీ ఆయనలో మనశ్శాంతి లేదంట, సమాధానం లేదంట, అందుకు చనిపోవాలనుకున్నాడు. హీరో రాజా కాదు నేను చెప్పేది, ఇంకొక రాజా ఉన్నాడు, ఆయన మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్. కానీ ఈరోజు సమాధానం పొందుకున్నాడు దేవుని ద్వారా. ఆయన ఇప్పటికీ సినిమాలు యాక్ట్ చేస్తాడు, కానీ సినిమాలు చూడ్డు. ఒక వృత్తిగా ఒక వృత్తిగా పెట్టుకున్నాడు దాన్ని. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ ప్రార్థనకు సమాధానం ఇవ్వగలన దేవుడు, నీ మనసుకు కూడా సమాధానమును మనశ్శాంతి ఇవ్వగలన దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆఖరిగా చెబుతున్నాను, మూడవదిగా దేవునితో నిన్ను సమాధాన పరచగలిగిన దేవుడు అని గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇక్కడ దేవునితో సమాధానం అంటే మనం ఏదో ఆలోచిస్తున్నాం. ఒక్క మాటలో చెప్పేస్తా, దేవునితో సమాధానం అంటే పరలోకంతో సంబంధం అని అర్థం. చెప్పండి, దేవునితో సమాధానం అంటే ఒకప్పుడు మనిషి పాపము చేసి పరలోకానికి దేవునికి దూరం అయిపోయాడు.
అయితే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చిందంటే పాపము నుంచి మనిషిని పూర్తిగా విడిపించి పరలోకానికి దేవునికి సంబంధం కలపాలని, దగ్గరగా చేయాలని, ఆ పరలోక రాజ్యములో అడుగు పెట్టడానికి అవకాశం ఇవ్వాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఏమండి, ఒక మాట, ఆఖరి మాట. మురికి వస్త్రాలు ధరించిన వాడిని, ఒళ్ళంతా బురద పూసుకున్న వాడిని, రానన్నా రా రా దామర్రా కూర్చో, సోఫా మీద కూర్చోబెడతావా నువ్వు? నువ్వు అంత మంచిదానివా? మాట్లాడాలా? నీ సంగతి తెలుసుగా మాకు. ఏమన్నా అంత మంచిదానివా? మురికి వస్త్రాలతో ఉన్న వాళ్ళని, బాగా బురదంటున్న వాళ్ళని ఇంట్లో సోఫా మీద కూర్చోబెడతావా? ఏమండి, మురికి వస్త్రాలతో మురికితో ఉన్నవాడిని నీ ఇంట్లో కూర్చోబెట్టడానికి నువ్వు అంగీకరించట్లేదే. పరలోక రాజ్యంలో ఎవడు పడితే వాడిని చేర్చుకుంటాడు దేవుడు? పరిశుద్ధులు మాత్రమే పరలోక రాజ్యానికి అర్హులు. మంచివారు మాత్రం కాదు. నువ్వు మంచోడు అయితే సరిపోదు, పరిశుద్ధత కూడా ఉండాలి నీలో. నువ్వు మంచోడు అయితే సరిపోదు, పరిశుద్ధత కూడా ఉండాలి. మంచితనం వేరు, పరిశుద్ధత వేరు. సమయం లేదు కాబట్టి చెప్పట్లేదు నేను. పరిశుద్ధంగా కూడా ఉండాలి. ఎవరికి హాని చేయకుండా, ఎవరిని పాడు చేయకుండా, ఎవరిని నాశనం చేయకోకుండా నువ్వు పరిశుద్ధంగా ఏ పాపము చేయకుండా బ్రతకడం దేవునికి ఇష్టం. అలా చేయటానికి, అలా చేసి నిన్ను పరలోకంతో సంబంధం కలిపి పరలోక రాజ్య వారసుడిగా చేయాలని ప్రభు యేసుక్రీస్తు మనందరి కొరకు కుమారుడిగా పుట్టాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. కనుక ఈ రక్షకుడైన దేవుణ్ణి మనమందరము నమ్మగలిగితే, ఈరోజు నేను నమ్మమని చెప్పట్లేదు, యేసయ్య గురించి చెబుతున్నాను. నమ్మగలిగితే, ఒకవేళ నువ్వు ఆయన్ని దేవుడిగా ప్రభువుగా ఒకవేళ అంగీకరించగలిగితే, ఒకటి ఆత్మక రక్షణ ఆత్మానుసారంగా, రెండవదిగా లోకానుసారంగా ప్రార్థనకు సమాధానము, చెప్పండి మనసుకు సమాధానం, మూడవదిగా దేవునితో సమాధానం. ఆయనకి ఇష్టంగా బ్రతుకుదాం, ఈ సమాధానం పొందుకుని దేవుని రాజ్య వారసులుగా జీవిద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.